సీఎం సీఎం కూతురు ఇద్దరు ఘాట్లో స్నానం చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు నీళ్ళల్లో మునుగుతూ ఉంటే జేడీ చుట్టూ పోలీసులను పెట్టుకుని బాగా నిఘా పెట్టి ఉంటుంది. అప్పుడే మీనన్ మనుషులతో ఆ నదిలో నుండి బోట్లో వస్తూ ఉంటాడు. జేడీ చుట్టూ గమనించుకుంటూ అసలు నువ్వు ఏం ప్లాన్ చేసావు మీనన్, నాకేమీ అర్థం కావటం లేదే అని జేడీ ఆలోచిస్తూ ఉంటుంది. జేడీ నువ్వు నన్ను చేరుకోలేవు, నేనేం ప్లాన్ చేస్తున్నానా అని నువ్వు ఆలోచిస్తూ ఉంటావు కదా, నీకు అస్సలు అర్థం కాదు జేడీ, ఈ మీనన్ ప్లాన్ ఇలాగే ఉంటుంది అని చేపలు పట్టేవాడిలాగా గెటప్ వేసుకొని బోట్లో ఆ నదిలో తిరుగుతూ ఉంటాడు. ఇక కొంతమంది రౌడీలు నీళ్ళల్లోకి దూకేస్తారు. సీఎం సీఎం కూతురు ఇద్దరు స్నానం చేస్తూ ఉంటే ప్రియని రౌడీలు ఎవరూ చూడకుండా నీళ్ళల్లో నుండి లాక్కు వెళ్ళిపోయి వేరొక చోట తేలుతారు. అప్పుడు ప్రియ నన్ను వదలండి వదలండి అని గింజుకుంటూ ఉంటుంది. ప్రియ ఎక్కడా, ప్రియ ఎక్కడా అని మూడు మునకలు మునిగిన సీఎం చుట్టూ చూసుకుంటూ ప్రియ కోసం అరుస్తూ ఉంటాడు. అంటే మీనన్ తీసుకువెళ్ళిపోయాడా, ప్రియ ఎక్కడా చూడండి, సెర్చ్ చేయండి అని జేడీ చెప్తూ ఉంటుంది. అప్పుడే దూరంగా ఒక నలుగురు వ్యక్తులు నీళ్ళల్లో నుండే ప్రియని లాక్కు వెళ్తూ ఉంటారు. అదిగో ప్రియ అక్కడ ఉంది అని జేడీ చెప్పడంతో ఇక వాళ్ళని పట్టుకోవడానికి జేడీ పోలీసులు అందరూ కూడా పరుగులు పెడుతూ ఉంటారు. షిట్, ప్రియని తీసుకువెళ్ళిపోయారు అని సీఎం రగిలిపోతూ ఉంటాడు. తర్వాత మీనన్ ప్రియని తీసుకువెళ్ళి నది మధ్యలో ఒక చోట బోటుని ఆపుకొని, జేడీ నువ్వు నా కోసం రోడ్లెంబడి పరి పరుగు పరుగు సిటీ మొత్తం కూడా సెర్చ్ చేస్తూ వెతుకుతూ ఉంటావు, రోడ్డు మీద పిచ్చిదానిలా పరుగులు పెడుతూ ఉంటావు జేడీ, కానీ నేను ఇక్కడ ఉన్నానని నీకు తెలియదు కదా, అసలు నువ్వు నన్ను టచ్ చేయలేవు, ఎందుకంటే నా ప్లాన్లన్నీ కూడా ఇలా ఉంటాయి, నేను చూడు ప్రియని పెట్టుకొని ఈ నది మధ్యలో నడి సముద్రంలో ఎలా ఉన్నాను అని మీనన్ సంతోషపడుతూ ఉంటే అప్పుడే జేడీ హాయ్ మీనన్ అంటూ అక్కడికి ఎంట్రీ ఇస్తుంది. జేడీ నువ్వు ఇక్కడికి ఎలా అని దేవా చాలా షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే మీనన్ నోరు తెరుచుకొని జేడీ వైపు చూస్తూ ఉంటాడు. హాయ్ మీనన్, హాయ్ మీనన్, నేను వస్తానని నువ్వు అనుకోలేదు కదా, ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అని జేడీ మాట్లాడుతూ ఉంటే మీనన్ చెమటలు కక్కుతూ ఉంటాడు. అక్కడే ఏడుస్తూ బందీగా ఉన్న ప్రియ ఇక జేడీని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది.